ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సెప్టెంబర్ పదిహేనవ తేదీ నుండి ఇరవై ఒకటవ తేదీ వరకు గల వార ఫలాల్లో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మిథున రాశి వారు ఈ వారం మంచి ఆరోగ్యం నుండి బయటపడడానికి మీరు మీ అదనపు శక్తిని సానుకూలంగా ఉపయోగించాలి. అలాగే మీరు మీ స్నేహితులు మరియు ఇంటి వ్యక్తులతో గడపడం వల్ల మానసిక ప్రశాంతతని పొందుతారు. అలాగే మీరు మద్యం సేవించడం లేదా మరేదైనా మత్తు మీకు హాని కలిగిస్తుంది. ఎందుకంటే మత్తులో మీ విలువైన కొన్ని వస్తువుల్ని మీరు కోల్పోయే అవకాశం ఉంది. ఆ తర్వాత మీరు చింతిస్తారు. కావున మద్యపానాన్ని అస్సలు ముట్టుకోకండి. ఇంకా మీ పిల్లల బహుమతి పంపిణీ వేడుకను ఈ వారంలో కుటుంబానికి సంతోషకరమైన అనుభూతి తెస్తుంది. అలాగే ఈ రోజు మీరు మీ అంచనాలకి అనుగుణంగా జీవిస్తారు. ఇంకా ఈ సమయంలో మొదటి నుండి మైదానంలో మీరు పనికి సంబంధించి బాధ్యతల భారం ఎక్కువగా ఉండవచ్చు. ఇది మీ కెరీర్లో పురోగతి సాధిస్తుంది. కానీ కొత్త బాధ్యతలు మీకు కొంత మానసిక ఒత్తిడిని ఇస్తాయి. అటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని మీరు ప్రశాంతంగా ఉంచుకోండి. అన్ని రకాల ఒత్తిడికి దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. అలాగే మీరు ఈ వారం పోటీ పరీక్షలకి సిద్ధమవుతుంటే సమయం మీకు ప్రత్యేకంగా అనుకూలంగా ఉంటుంది. అయినప్పటికీ ఈ సమయంలో మీరు మున్పటి కంటే కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. ఎందుకంటే అప్పుడే మీకు మంచి ఫలితాలు వస్తాయి. అటువంటి పరిస్థితుల్లో ఈ విషయాన్ని బాగా ఉపయోగించుకుని విషయాల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇంకా ఈ వారం వైవాహిక జీవితంలో ప్రతిదీ చక్కగా సాగడంతో మీ స్వభావం కూడా ఉల్లాసంగా కనిపిస్తుంది. ఈ కారణంగా మీరు సోషల్ మీడియాలో చదవడం ద్వారా వివాహ జీవితానికి సంబంధించి కొన్ని జోకుల్ని మీ భాగస్వామికి పంచవచ్చు. ఇది మీ సంబంధాన్ని బలోపేతం చేస్తుంది. బృహస్పతి పదకొండవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీ మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. ఇక మిథున రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ప్రతిరోజు పదకొండు సార్లు ఓం నమః శివాయ అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మిథున రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి పంతొమ్మిది ఇరవై ఒకటి తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.